అవు
నన్ను ఒక మంత్రి లంచోడుకంట అది నేను ఊరుకుంటా.
ఎందుకు ఊరుకుంటావు?
రే ఏమంటే వాళ్ళు అంటే బయటికి రా కదా,
ఏయ్!
అరే గట్ల కాదురా, ఊరు కట్టగడప నా గుడిసుడు పాపం. ఓడో లోటకు నీళ్ళు అవ్వ అని చెప్పి ఓడత్తాడు, ఓడు ఉంటా అని చెప్పి ఓడత్తాడు, ఓడు పంట ఓ బాడు ఎడమంటారా?
ఓడే ఉంటాని ఓడేస్తాడు, ఓడు పంటాని ఓడేస్తాడు. అయ్యో నీ గుడిసెల కడకున్న కాబట్టి నీ గుడిసెల పంటాని ఓడేస్తాడు.
ఓ పొద్దుకి పడుకొని తెల్లాలేకపోతున్నాడు.
ఆ
ఆ గుడిసె లోపల ఉంటే రత్నం దొరుకుతానే అనుకున్నదమ్మా.
బయటికి వెళ్ళు.
అమ్మమ్మ నా గుడిసె ముందుకు ఎవరో వచ్చారు, పేరు పెట్టి ఎందుకు పిలుస్తున్నారా అని గుడిసె ముందుకు పోతానన్నదే మాయమ్మో.
మంత్రి లంచోడుకు అంట అది.
అరే గుణ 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 గున్నమా విడాలరా, ఏ గున్నమా విడాలరా, అంతుకు అద్దాల తీరే కట్టిందిరా, తీరే కట్టిందిరా. ఆనాటికి ఈనాటికి రోజులెట్ల మారరో, మన రోజులెట్ల మారరా. వెనుకటి పెద్ద అయ్యలంతా అంచు దోతులు కట్టి ఆనందపడ్డరు, వాళ్ళు సంబూరపడ్డరు. ఈనాటి నాన్న ఈనాటి నా తమ్ముడు ఇరుకు పాయింట్లు వేసి ఇబ్బందుల పడ్డరే, వాళ్ళు ఇబ్బందుల పడ్డరు. వెనుకటి పెద్ద అవ్వాలంతా ఆయనకు నూనెలు పెట్టి బరడకులు పెట్టిరి,
ఓ గిద్ద గిద్ద కూడా వెనకాల జల్లడేసి పోసుకునేది అటు వెనకట.
వాళ్ళు బరడకులు పెట్టిరి. ఈనాటి నా అక్క ఈనాటి నా చెల్లె సిక్కు షాంపులు పెడితే సిక్కు రెడీగా లాయరో, అంది అన్న రెంటికలకు గుంజి రబ్బరేదరా. ఆనాటికి ఈనాటికి రోజులెట్ల మారరు, మన రోజులెట్ల మారరా. వెనకాటి కోడళ్ళు అత్తలకు అత్తలకు భయపడి మంచాల మీదికి కంచాలందించిరి, ఇసొంటోళ్ళు
అగ్గో ఇప్పుడు వాళ్ళు అందిస్తలేరా మరి?
వీళ్ళు కంచాలందించిరి. ఇక ఈనాటి కోడళ్ళు
ఓ అత్తమామలు కంచి వచ్చే పెడతారు కావచ్చు,
ఈనాటి కోడళ్ళు అత్తలకు మర్రబడి మామలకు మర్రబడి ఇంట్లో సిత్తుల్లోకి వెళ్ళిపోతున్నారు,
అందుకే పడేది.
వెళ్ళిపోతున్నారు. ఆనాటికి నిలబడతాను,
ఏమైనా
ఆయన నన్ను చూసే నిలబడతాను, ఆయన ఏమైపోతాను నువ్వే మళ్ళీ కానీ నిలబెడతాను.
కూటి పెట్టి కూర్చోవాలి మళ్ళా.
నీల నీల నీలంటూ అప్పదాని తోటే నీల నీల నీలంటూ ఓ నీల నీల నీలంటూ అప్పదాని తోటే నీల నీల నీలంటూ అల్లుడు వచ్చిండాని ఐదు రూపాయలు పెట్టి ఈత కళ్ళు నేను తెస్తే
ఏమి చేసిండమ్మా, తాగలేదా?
పీసు లేదని గీన కేసే పెట్టిందే. నీల నీల నీలంటూ అప్పదాని తోటే నీల నీల నీలంటూ కేసు పెట్టిండాని స్టేషన్కు నేను పోతే
అయ్యో, పోలీసులు ఏమన్నారు?
ఈ కానిస్టేబుల్ నాకు ఈ కానిస్టేబుల్ నాకు కన్నే కొట్టిండే.
ఏం చేసిండు?
ఓ నీల నీల నీలంటూ అప్పదాని తోటే నీల నీల నీలంటూ అల్లుడు వచ్చిండాని ఆకిట్లా ముగ్గు పెడితే
అయ్యో, ముగ్గు మీద నీళ్ళు పోసిండా ఏంది?
సుక్కల ముగ్గు చూసి సిక్కుల పడ్డా.
అయ్యో, అంటే గట్ల వేసినావు అన్నట్టు ముగ్గు.
నేనెందుకని నోరు పెడతాను ఉత్తరగి భయపడతాను. ఆ అల్లుడు వచ్చిండాని అరిశాలు వేసి పెడితే
ఇక ఈతకల్లే తా అసలు ఎక్కడ తింటాడు, తినలే కావచ్చు.
అరిసెలు నిన్న అల్లుడు అత్తగా మరిగిండే.
కథ
నీల నీల నీలంటూ అప్పదాని నీల నీల నీలంటూ గుడిసెలో వల్లి రత్నం దొరసని జనార్దన కనుకనే గుడిసె ముందు ఏరవస్తుందవ్వా.
అదైతే రాని బయటికి.
ఎవరికి రావా లంచ కొడుకులారా?
ఏ లంచ ఎవరు?
నువ్వేమంటే చిత్రేంటి కదానా, సీకిపోయిందానా, నది ముక్కుదానా, బొందలు గుడ్డదానా, లంబడి మొక్కందానా, ఎత్తు పీరు లంజే
ఏ లంచ, లోతుగల్ల లంచ, నన్ను లంచవాడికి అంటా ఒక మంత్రిని పట్టుకొని రమ్మని పో, దొరసాని రమ్మని పో, రత్నం దొరసాని బయటికి రమ్మని పో.
అమ్మల. నువ్వెందుకు వచ్చినవే? దొరస రమ్మని పో. పెడతారు పెడతారు.
ఓరు వారి, నేను ఎవరనుకుంటారా?
ఏయ్, ఏదైతే మాకెందుకే, దొరస రమ్మని పో.
గడ్డపార రోకలు ఇండే ఉంటుంది మరి, ఒక్కడే దెబ్బ కొడతా మరి నెత్తులు
ఓరు వారి, గట్ల కాదురా, నేనే రత్నం దొరసాని.
అయిపోయింది.
ఏ చెప్పరా, మీరు కూడా పక్క పక్కన అవుతారు కానీ. ఏ దొరసని పులికి లేవా నా దగ్గర? ఉన్నాయో మగవాళ్ళు? ఓ మొద్దు మీద కూర్చున్న మగవాళ్ళు గట్టిగాను మరి.
కాదు ఏమో వాళ్ళకు నీకు ఇగో నువ్వే రత్నం దొరసానివా?
ఉన్నవి అంటాడు, ఏమున్నాయో మరి.
అరే నేనేరా.
ఏ నిజంగా నిజమా రామా?
అరే నిజంరా అంటే నిజంరా.
నీ పో
అయ్యో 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 ఏంది భయమైందో? అయ్యో అయ్యో గింటే అంత బిడ్డ లేరు.
నిన్ను చిత్రండి కదా అన్న బాంచాను, నిన్ను సీకిపోయింది అన్న బాంచాను,
అన్నాడు బాగా గట్టిగా అన్నాడు.
వారి వారి ఈ పోతుగల్లు కాడ మీరు నన్ను సిగ్గిపోయినాను మీరు అనే మీరు అన్నారు అనుకో, తప్ప నేను పోతుగలు కథగా రాకపోతే మళ్ళీ ఎప్పుడన్నా ఇక ఈ ఊరోళ్ళంతా ఏమంటారు ఎరికేనా, ఆమె సిగ్గిపోయింది రాలేదా సిగ్గిపోయింది రాలేదా అని వీళ్ళు కూడా కట్టినా అంటారు. పేరు పెడతారు రా పోతుగలు కాడ నాకు.
నేను మర్రాలన్న బాంచను,
అయి మళ్ళీ అనుకున్న ఇజ్జత్ చేయకుర్రా ఇక్కడ.
అన్నాడు అన్నాడు బాంచను కట్టి
నేను నడ్డి ముక్కుదానన్న బాంచను,
అయితే అది మంచిగా పడిన ముద్దు.
బాంచను బాంచను నేను
బొంతలు పుట్టిన బాంచను.
అయితే అది నా కాలానికి లేరు లేరు.
బాంచను నిన్ను లోతుగా లంచ అన్న బాంచను నేనైతే
చీ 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 నా ఇజ్జత్ తీయకు మానం లేరు వారి వారి పానసరమన్నా ఇక్కడ కాళ్ళకు కాళ్ళకాడ.
క్షమించడం అంటే
బిడ్డ ఇవో తెలియకుండా అన్నారు వచ్చి కాలు మొక్కుతారు. బిడ్డ క్షమించా నా కాలానికి లేరు. నువ్వు బ్యాచ్ పెద్ద మనిషి ఉన్నావు కదా కాలు మొక్కుతారు బిడ్డ. They they they
అలా అలా అక్కడ ఒక
కానీ బిడ్డ ఒక మాట, మరి గుడిసె ముంగట ఉండి రత్నంలో పిలిచిర్రు. ఎవరో కావచ్చు నేను వచ్చినందుకు అనరాని మాట్లాడినారు, మళ్ళీ కాలు మొక్కిర్రు. బిడ్డ ఇంతకు ఏ ఊరినైనా మీది?
ఇవైతే ఏం మనసులో పెట్టుకోలే కదా.
ఏం పెట్టుకోలే బిడ్డ?
ఎవరి బాంచను ఇప్పుడు శాతం నిమ్మలమైంది నా మనసుగా.
ఏ ఊరురా?
ఏ ఊరు అంటున్నావు?
ఆ ఆ
మాది మీ అవగారు ఊరు.
ఏంది
ఏంద్రో రాదా ఏం దాని నుంచి
మా అమ్మగారు రా నాయనమ్మ దేవుడు.
అవి ఉరుకుద్ది
మా అమ్మగారు అంటే అన్న మంచిగా ఉన్నదా?
ఏంది
ఆ వదిన మంచిగా ఉన్నదా? ఆ వాది మంచిగా ఉన్నదా?
ఏ ఆగి పడతావు
దేశం మంచిగా ఉన్నదా? ఆ మేకలు మంచిగా ఉన్నాయా?
పిల్లలు మంచుకున్నారా?
నా మీడియా మంచి
దీని
ఏం మాట్లాడుతారా? మాట చల్లకుండా అది ఎందుకు?
నీకేం ఏం పుట్టినా అవగారు అన్న వల్ల అంటే కథం గుడిసెల గురుకుతా అంటే నేను ఏమో వాడికి ఏమో మరి అవగారు ఊరు వాళ్ళు ఇట్లా లంజ అని చెప్పి అంటే అని చెప్పి ఇజ్జత్ ఊరు పెట్టుకొని వస్తుందో ఏందో అని నేను గుడిసెల గురికి వరకు మళ్ళీ ఆకిట్ల గురికి వస్తాను.
ఓరి వారి మీకేమెరు కదా మగబాయి వాళ్ళు. అత్తగారింటి కానీ ఆడవిల్ల ఏమనుకుంటుంది? అవ్వగారు ఊరికి చెల్లి కుక్క వచ్చినా కానీ అయ్యో ఇది మా అవ్వగారు కుక్క అని కుక్కను ఏర్పాటు చేసి తవిడ అన్నమని కుక్క ఎత్తారట. అడవిలో మనస్తత్వం గసోటిది. మీ మగబాయ మీ మగబాయలు ఏమున్నారా? ఎక్కడ తాళ్ళు కనబడితే అక్కడ కాళ్ళు గుంజులేనే మీ, ఎక్కడ బరడు చేప కనబడితే అక్కడ బ్రేక్ వరుడేనే. ఆడోళ్ళది భూదేవకుండా ఓపుకుంటుందా? మీకేమెరకరా? కానీ బిడ్డ నా అమ్మగారు
భూకంపం
నిజమేనమ్మా, బరండి షాప్ కానీ నిలబెట్టి బండి కానీ నిలబెడితే గోటిగా నక్కలేక చూసుకుని ఉంటది. ఆయన పోయి తాగేస్తా అంటది మంచిగా.
భార్యను రోడ్డు మీద పెడతారు, పోతారు పోతారు బాగా చేప.
ఆడ ఆడ ఆడవాళ్ళకు భూదేవత ఒప్పుకుంటుంది అంటున్నావు, భూకంపం అంతా కూడా మరి పలుకుతా అన్నింటి మిగుతుంది మరి.
కానీ బిడ్డ నా అమ్మగారు ఊరి పేరు చెప్పి సంబరం అనిపించింది బిడ్డ. ఇంతకు ఎందుకొరకు వచ్చారు నాయన?
ఒరే బాధ నిమ్మలంగా మాట్లాడుకుందాం తొందరగా.
ఏ నిమ్మలే బిడ్డ, లేదు నిమ్మలమే ఎగిరపడ.
నువ్వు ఎగిరపడద్దు. ఎందుకు వచ్చినావంటున్నావా? మీ అన్న మీ అన్న
ఏమైంది మానకేమైంది?
నేనే పోడు కానీ కాదు ముచ్చటేసి చెప్తున్నాడా? గాయ గాయ అంటే కావాలి కావాలి కావాలి
గట్ల కాదు బిడ్డ, మా అన్న అంటే ఆగుతుంది, మా అన్నకేమైంది అని.
చెప్పద్దా? అయ్యో అందరు చెప్ప చెప్ప చెప్తారంటే కొంచెం ఒక్కొక్క మాట మెల్లగా చెప్పే మనిషి అన్నట్టు.
చెప్పు బిడ్డ.
మీ అన్న శివసేన రాజుకు బిడ్డ బిడ్డ పుట్టింది.
ఏంది
ఇది మల్లూరు కుద్ద ఏంద్రు?
మా అన్నకు బిడ్డ పుట్టిందా? మా అన్న బిడ్డ పుడితే
అగ్గో దీన్ని
నా కూరాడి వచ్చినాకే
ఆగండి గిట్ట చెప్తుంది.
ఇక తొమ్మిదికి వస్తే
నాకు అర్థం అవుతున్నారు అటు ఉంటే.
మాణిక్యత మహారాజు నా పెళ్లి చేసేది ఉంటే నాకు తలంపోతుందా, నా తలగోల కొట్టదా?
నా ఇతర పేరు కదా
నా ఇతర పేరు ఎవరు బాబు? ఇతర పేరు కాదురా బాడకావు, ఎత్తుల పేరు.
ఓరి భాష నెత్తిల పేరు అంటే కోడలంచి కుక్కుద్దాన్ని వాడు ఇత్తనాన్ని పెంచుకుంటాను వాడు ఎత్తుల.
కానీ బిడ్డ నా అన్నకు బిడ్డ పుట్టింది అన్నారు. బిడ్డ పుట్టి ఎన్ని రోజుల బిడ్డ? నిన్న పుట్టిందా? ఇవాళ పుట్టిందా?
ఏంటి ఎందుకు అయ్యాలి ఎందుకు అయ్యాలి ఇరవై ఒకటి అయింది పండుగ చేసేసారు.
ఇరవై ఒకటి అయింది, పనులు చేసి పేరు పెట్టుకున్నారు, పదిహేను యాభైలో వచ్చారు. ఊరంతా భోజనం పెట్టినా పొద్దుగానే అయిపోయింది, అంతా తినచ్చినాం అయిపోయింది.
అంతేనా?
ఓ ఏంటి
నీకే ముట్టు
మళ్ళా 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 గిట్ల వచ్చారు పాడుకోవులారా. నా అన్నకు బిడ్డ పుట్టిందా అన్నారు, మంచిగా ఉండదు. కానీ ఇరవై ఒకటి పండగ చేసుకున్నాక వాడు ఎందుకు రమ్మన్నారా? తిండి తెలిసి రమ్మన్నారా? వాడేమన్నా వాడుగా నర్రు ఎట్లా వచ్చారు కట్టిన
దీని దెబ్బలు పాడను. ఇది ఏం దెబ్బలు కొడుతుంది ఇది వరకు మంచిగా
కొడతాను, బాగానే కొడుతుంది, బాగానే కొడతాను.
అట్లా కొడుతుంది ఎవరు? అరే అన్నా, దీని గుణం నీకు అర్థమైనా?
మనం వచ్చి మూడు నాలుగు గంటలు అవుతుంది, నాకు మాత్రం ఏం అర్థం కాలే,
దీని గుణం నీకు అర్థం కాదు, మొత్తం అర్థం కాలే.
ఏం అర్థం కాలేదే, కాలే.
దీని గుణం మొత్తం అర్థమైందిరా నాకు, మొత్తం అర్థమైంది.
నీకు ఎంత అర్థమైంది? ఏం అర్థమైంది చెప్పు.
చెప్పన్నా, ఇది ఇసోటి బిత్తిర్లా వాడు ఇరవై ఒకటి ఇరవై దీన్ని
అగో అది అర్థమైంది ఇది.
దుర్గాన్ని బాధ్యతలు. మీ అన్న శివశర రాజు నిన్ను నీ భర్త నీ కొడుకుని తీసుకొని చెప్పని రమ్మన్నాడు.
అవో మంత్రి వాళ్ళకి మారన్నప్పుడు రత్నమ్మ కనుకనే సంబరపడ్డదవ్వా.
ఊరి బాధ్యత ఇటువంటి ఉంటారు.
నా అన్నకు లేక లేక బిడ్డ పుట్టిందాడ లోకాల కర్త నాదా రావయ్య అని భర్తను తీసుకున్నది.
ఏ వచ్చే పొడుగు చేస్తుందో అక్కడ చూడాలి.
కన్న కొడుకు మాణికేంద్ర మారాన్ని తీసుకొని అగో తల్లిగారు ఊరు శివశరణ నగరు తొవ్వలు పట్టింది ఆడిబిడ్డ రత్నవ్వా. అరే మొలక మొలకనే మామిడి మొలక మొలకనే ఓరి దేవాక్షి ఓరి దేవాక్షి రాజులార శ్యామని ఎంతో నారి నామాక్షి నారి నామాక్షి కాపుడు నాగలిగట్టయ్యో. పూత పూతనే మామిడి పూత పూతనే ఓరి దేవాక్షి ఓరి దేవాక్షి రాజులార శ్యామని ఎంతో నారి నామాక్షి నారి నామాక్షి కాపుడు నాగలిగట్టయ్యో. భార్య భర్తలు కనుకనే సంబరపడుకుంటూ సంతోషపడుకుంటా ఎకరాని కొండలు ఎక్కిపోతా దిగరాని కొండలు దిగిపోకుండా నాన్నకు లేక లేక బిడ్డ పుట్టిందాట అని ఆడిబిడ్డ రత్నం సంబరపడుకుంటా తల్లి గారి ఊరు శివ.
గురమైన మనుగు మనుగు బిడ్డలు బంగారిలో ఇల్లు చుట్టూ ఏడు కోటలు సూర్యలో ఇళ్ళకు ఆడబిడ్డ జరగతున్నావా? భవనాల వేడికి వస్తున్నారు యాదదేవి దేవుడు. సంబరపడకుండా ఆడబిడ్డ రత్నం భవనాల వేడికి వస్తాంది.
అల్లంత దూరం నుంచి ఆడిబిడ్డ రత్నం వత్తంటే మాల మీద ఉన్న సీతమరానికి దుఃఖం ఆగుతలేదు. ఎందుకయ్యా ఆడిబిడ్డ రత్నం వస్తుంది కానీ నా బిడ్డను తీసుకుపోయి గాబిడ్డ చేతులు పెడితే సాదుకుంటానంటదో సాదుకోనంటదో, ఒకవేళ సాదుకోనంటే ఇక మా సావు తప్పదేనవ్వా అని ఆ వచ్చేటి ఆడిబిడ్డకు రెండు రెక్కలు దాపుకొని ఆడిబిడ్డ రత్నవారావా, ఆడిబిడ్డ రత్నవారావో, తల్లి గిరగిర గిరగిర ఉరికి వచ్చినమ్మా, ఆడిబిడ్డ కాళ్ళ మీద ఉరిగే నీ కాళ్ళు మొక్కుదన్న బిడ్డ, నా బిడ్డను ఇత్తన్నా అవ్వా, కాళ్ళ మీద ఎత్తన్నా అవ్వా, కాళ్ళ మీద ఎత్తన్నా అవ్వా, అమ్మా ఆడబిడ్డ రత్నవ్వా, నా బిడ్డను తీసుకొచ్చి నీకప్ప చెప్పుతన్న బిడ్డు, నా బిడ్డను సాదుకో అవ్వ, నా బిడ్డను పెంచుకో. ఎందుకొరకంటే ఈడికి ఇరవై ఒక్క దినమైతుంది కానీ ఇరవై ఒక్క దినం నాడు నా బిడ్డ పేరు పెట్టుకుందామా అని పట్టు బ్రాహ్మణుల మేము పిలిపిస్తానవ్వా. వచ్చినోగా పట్టు బ్రాహ్మణుల్లో అవ్వయ్య గండ నా బిడ్డ, అవ్వయ్య గండాన ఈ బిడ్డ పుట్టింది. అమ్మ అని పిలిస్తే అమ్మ ప్రాణం పోతుంది, బాబని పిలిస్తే బాబు ప్రాణం పోతుంది అన్నారవ్వా. అందుకొరకే ఈ ఊరు లోపల కాపులు, కర్ణాలు, ఎలమలు, వ్యాపారులు, తెలుగు టెంకరి దొరలు, దొరసల నరజన గిరిజన శాల సాకలి మంగలి వడ్ల కంసాలి కమ్మరి కుమ్మరి అవసర పద్దెనిమిది జాతుల మంది ఉన్నారు. ఎవరి చేతులనన్నా ఈ బిడ్డను పెట్టి ఊళ్ళ మీద పల్లెల మీద అడక్క తినే బ్రతుకు అన్నారమ్మా. ఈ రాజ్యం లోపల ఎవరి చేతులు పెడితే ఎవరు నా బిడ్డను ఆదుకుంటారు? తల్లికి గండం, పిల్లకు గండం, మంత్రసానికి ఏమో గండం అని మందు మాకు పెట్టి నా బిడ్డ ప్రాణం తీస్తారని నిన్న మేము పిలిపించినామా? ఎందుకొరకంటే తోడబుట్టిన అన్న కన్న బిడ్డ కాబట్టి కడుపులో పుట్టిన కన్న బిడ్డ వల్ల ఆదుకుంటామని నిన్ను విలిపించి నీ చేతులు పెట్టి మేము వెళ్ళిపోతున్నామమ్మా. కానీ మేము వెళ్ళిపోయేటప్పుడు ఒక్క మాట తల్లి, నా బిడ్డ అంటే పసిగిల్ల కసిగా అంత ఇరవై ఒక్క రోజు బిడ్డను తీసి నీకు అప్ప చెప్పిపోతున్నా. పసివిలగల్లంటే పొద్దుకేడు సార్ల మాపుకేడు సార్ల పాలు ఈగుతే పసిగిల్లలు బతుకుతారే అమ్మో. పొద్దుకు మూడు సార్ల మాడ కంటితే పసిగిల్లలు బతుకుతారు. గాలాంటి బిడ్డను రక్తపు గుడ్డును తీసి నీ చేతిలో పెట్టిపోతన్నా, నువ్వు పాలు పోయపోతేవా ఆకలాయి కన్న బిడ్డవా తొట్టెల్లో ఉన్న కాడ బిడ్డ గా బిడ్డకు నోరుంటే మనకే నువ్వు పని చేసుకుంటే అంటే అవ్వా నా లేత పేగులు లోతుల పడుతున్నా, పెద్ద పేగులు బెంగ తీరుతున్నాయి, నాకు ఆకలి అవుతుందని నా బిడ్డ నిన్ను అడుగుతా అట్లా కాకుండా కానీ బిడ్డ పొద్దుకు మూడు సార్లు మాడకంటితో పసి విరలు బతుకుతారు. ఒకవేళ నువ్వు మాడకంట పోతే ఇంకప్పుడు నా బిడ్డ మాడ దిమ్మీస బట్టి గుద్దినట్టు ఏడు లోకల్లో పోటేసినట్టు నా బిడ్డ మాడ గుంజుదంటే నా బిడ్డకు దేవుడు కాళ్ళు ఇచ్చేపటికే నీ దగ్గర గురికొచ్చి అవ్వో నా మాడ గుంజుతుంది, నా మాడకు సమరంటు అని నిన్ను అడుగుతాడానవ్వా. గడికి కష్కడు పాలు పోయావా మాడాకు సమరం అంటూ అవ్వా. రేపు రేపటి కల్లా భగవంతుని మీద భారం వేసుకొని గా బిడ్డను దాదుకుంటా అంటే ఇంత ఇంత ఏడేళ్ల బిడ్డ అయిన నాడు నా బిడ్డ తోడి పిల్లలు కొత్త బట్టలు తొడుక్కొని కళ్ళ ముందర తిరుగుతంటే గప్పుడు నా బిడ్డ నీ దగ్గర గురికొచ్చు ఎంత ఎడ్డెక్కిరి బిడ్డ అయినా ఏ పువ్వుని దగ్గర పోయి బాపు నాకు గా బట్ట కావాలి ఈ బట్ట కావాలని ఏ బిడ్డలు అడగబోరు. ఎడ్డెక్కి రాని వీళ్ళైనా అమ్మ మీద గావుర పడుతుంది. గప్పుడు నీ దగ్గరికి వచ్చిన బిడ్డ అవ్వా నాకు గడవంటి బట్టలు కావాలి, గిటవంటి గాజులు కావాలి, గడవంటి సొమ్ములు కావాలని అడిగినప్పుడు అవ్వా అయ్యో ఎవరి గండం ఎవరి పిండమా, ఎవరి గండం ఎవరి పిండము, ఎవరి పుట్టిన ఎవరి సాతపడ్డరు. మా వదిన సీతమరాని మా అన్న శివసేన మహారాజు కుక్కలు కన్నట్టుగాని మాకు దాపురం వేసి పోయిండ్రని నువ్వు ఒక్క మాట అంట బిడ్డ. ఏ బాయి చూసుకున్న బిడ్డ, ఏ చెరువు చూసుకున్న బిడ్డ, మా కన్న గడుపు గండి పోతున్నావా, కన్న గడుపులు పోతున్నావా, నీ కాళ్ళు మొక్కుతున్న బిడ్డ.
అవ్వా
అట్లా కాకుండా
వదినే
రేపు రేపటి కాళ్ళ నా బిడ్డ పన్నెండేళ్ళ బిడ్డ అయిన నాడు పన్నెండేళ్ళు మేము రాజ్యాల మీద దేశాల మీద పోయినాము. పేరుల్లో తిరిగి రాకపోతే నా వదిన అడవిలో చచ్చిపోవచ్చు, మా అన్న అడవిలో చచ్చిపోవచ్చు అని బిడ్డను ఆగమయ్య ఓకే అమ్మా. ఉన్న మహారాజులకిచ్చి నా బిడ్డకు కళ్యాణం వేసి అత్తగారింటికి సాగదోలు. ఎందుకొరకంటే రాజును పెళ్లి ఆడితే రచ్చల మీద కూర్చుంటది నా బిడ్డ, దొరను పెళ్లి ఆడితే దొరసానవరే బతుకుతుంది. లంగని వేసుకుంటే లంబోని పెళ్ళమని పేరు మొయ్యాలి, దొంగని వేసుకుంటే దొంగోని పెళ్ళమని పేరు మొయ్యాలి బిడ్డ. అందుకొరకు బిడ్డ ఉన్న మహారాజులకి ఇచ్చిన బిడ్డకు పెళ్లి అయ్యి నా వదిన చూడొత్తందా నా అన్న చూడవత్తందా అని ఎక్కడేమీ లేని వాళ్ళకవ్వా బిడ్డనిచ్చి పెళ్లి ఎత్తనవ్వా. చేసుకున్న భర్త మంచోడయ్యేదుంటే అమ్మగారిని మరిపిస్తాడు, అన్నదమ్ముల మరిపిస్తాడు, అక్క ఎల్లల్ల మరిపిస్తాడు. అదే చేసుకున్న భర్త తాగుబోతో తిరుగుబోతో లంగో దొంగ అయితే ఎగిరేస్తే ఆడిలను దెబ్బ కొడితే ఎగిరి వారంగలే చీపురి కట్ట చేత బట్టి సగం ఆకిలి ఉడిచిన తర్వాత గా బిడ్డకు అవ్వాలి కట్టే అయ్యాది కట్టే చీపురి కట్టాల వారేసి ఇంటి ముందర ఉన్న పందిరి ముందర పట్టుకుని అవ్వయ్య రాకడకు చూస్తుంది గా బిడ్డ. బిడ్డ ఇక మేము వెళ్ళిపోతున్నాం అని పోయేటప్పుడు ఆఖరి మాట, నా బిడ్డను భగవంతుని మీద భారం వేసుకొని సాదుకోంగ.
అవ్వా
ఒకవేళ నా బిడ్డకు భూమి మీద బుక్కెడు ప్రధానం ఒడిచిన నాడు నా బిడ్డ చచ్చిపోతే కుక్కల నక్కల పాలు వేయకవా, కాకుల గద్దల పాలు వేయకవా, కట్నాల గడ్డల్లో నా బిడ్డను పొందబెట్టి ఇరవై ఒక్క దినం నాడు తొడిగించిన పుట్టు పూసాలు పట్టు అంగీలు ముత్యాల పుల్ల తీసుకుపోయి నువ్వు ఆనమాలు పెట్టవే అవ్వా. రేపు రేపటి కాదు నువ్వు బ్రతికి బట్టగట్టి తిరిగి వచ్చిన నాడు ఓ అన్నా నీ బిడ్డ చచ్చిపోయింది, ఓ వదిన నీ బిడ్డ చచ్చిపోయిందని నువ్వు గా మాట చెప్పేది ఉంటే, గా బొంద మాకు చూపెట్టేది ఉంటే బిడ్డ గా బొంద కాడి పోయినా కడుపున్న సొద మేము వెళ్ళ పోసుకుంటాం అవ్వా.
వల్ల వల్ల వలపోతాందే. వలపోసేటప్పుడు మాత్రం అనగా రత్నమ్మ భర్త రత్నశీల మహారాజు, ఏది ఆడిబిడ్డ భర్త అచ్చినోడు అచ్చిండాగా ఆకిట్ల నిలుసుండి మాత్రం అనగా బాధపడతాడు. కన్నీళ్ళు కళ్ళ కారిపోతానే. మొగోడికి ఎంత దుఃఖం ఉన్న మొక్కల సదా తలకే పెట్టుకుని కుమిలిపోతాడు. కానీ ఆడిదాని లెక్క మొగోడు గొల్లెత్తాడు వాడు. ఇక ఈ ఆడిబిడ్డ ఒక్క మాట అంటలేదా, రెండు మాటలు అంటలేదా. అప్పుడు ఆ రత్నమ్మ భర్త రత్నశీల రాజు భార్య దగ్గరికి వచ్చాడు. ఏమే రత్నమ్మ, పాపం వాళ్ళు గంత గోసపడతారే, పిల్ల బిడ్డ నిడిచిపెట్టి ఎట్లా పోవాలి, ఒక పేగు బంధాన్ని అని చెప్పి బాధపడతాంది మీ వదినే. మీ అన్న మొగోడు కూడా ఎడతా అంటే వచ్చిన మంది ఆడోళ్ళు కాదే మొగోళ్ళు కూడా నిలబడి ఎడతారు. ఎంతమంది దుఃఖం వస్తుంది కానీ ఒక్క మాట నీకేంది వదినే, నేను లేనా అన్న, నీకేంది ఎందుకు బాధపడతారో, పన్నెండేళ్ళు అంటే సూచి నటలు గడతాయి, నీ బిడ్డను కంటికి రెప్పలే కాపాడతాను ఒక్క మాట నువ్వు అంటే వాళ్ళకి తృప్తి అవుతుంది. పేరకాడ కూడా తిన్నా తినకుండా వాళ్ళు కొంచెం కంటి నిండా నిద్రన్న పోతారు. కానీ మంది ఏడుతారు, నీకు ఏడుపత్తలేదా అని
అయ్యో అంటే అయిపోయిందా? నాకేది పచ్చింది ఏడతా అయ్యో అంటే నా వదినే నీ బిడ్డ మీ కన్నా పుట్టిందా వదినే?
ఆమె ఏడ్చేదే కాదు ఇదివరదాకా.
నా వదినే నీ బిడ్డ నా కన్నా పుట్టా మంచిగుండు వదినే.
ఎవరు పత్తి మంది ఆయసత్తు నువ్వు అట్లా అనేది ఉంటే
నా వదినే మీరు ఈ వానకాలం తిన వేడికని పోతావు వదినే. నాన్నో మీరు పోయేటప్పుడు చెరొక్క శత్రి ఉండవారి వదినే.
ఎన్నేళ్ళు పన్నెండేళ్ళు ఉంటుంది ఆ శత్రి.
నా వదినే నువ్వు కలపడి ఎవరో వదలండి పోతావు వదినే.
ఏ కారపడల్లో పోసుకుంటావు,
ఓ కరేపాకు ఎలా వస్తారా? డబ్బలు పోసుకుంటా.
ఆ డబ్బల్లో పోసుకో, నువ్వు ఇంకెళ్ళనన్నా పోసుకో.
నా వదినే నీ ధర్మకల్లా గుణం కాదు వదినే. నా వదినే నువ్వు బియ్యాలు బదులు పెట్టిపోతావు వదినే. నా వదినే సన్న బియ్యం కొట్టే నాకు దొడ్డు బియ్యం పెడతారు కావచ్చు వదినే. నా వదినే నేను ఎడతా అంటే నేను ఎడతా అంటే పోతుగలు కాడ మంది నా చదువులు అవుతారు కాదు వదినే.
ఆగే నువ్వు ఏడవకే, ఓ నా ఇద్దరు పోతావు నువ్వు ఏడుతా అంటే చూడు లేత ముఖం లోతు కన్ను నా పెళ్ళాని మిట్ట కన్ను ఏమిటి వరకు పట్ట పట్టాడుతుంది.
మరి మరి రోజు కన్నా కడుపు అయిరా మరి
అడతాయి. మోటార్ ఎత్తినాక స్టార్టర్ ఎత్తుకొని మోటార్ పోసి బోదర్ నిండాక కాలువ తాగినట్టు లోతులు నిండుతున్న బయటకు వస్తాయి నీళ్ళు. ఏడవ కాదు, ఇజ్జత్ మానం పోతుంది, నాది పోతుంది నీది కాదు అని. అప్పుడు మాత్రం రత్నశీల మహారాజు ఆ చెల్లెకు, అంటే చెల్లె కాదు కానీ ఆడబిడ్డ భర్త, ఆడబిడ్డ భర్త అన్నాడు కదా, మరి చెల్లె రత్నావతి చెల్లె సీతమరాని నువ్వు బాధపడకు, నీ బిడ్డకు ఆపద రాదు, నీ బిడ్డను ఏడవనియకుండా మంచిగా పెంచుతావు సాస్తావు, నీ చేతులు పెడతావు చెల్లె, నువ్వు బాధపడకు అని చెప్పి నెత్తి మీద చెయ్యేసి ఒట్టేసి ప్రమాణం చేసిండే.